ఫ్రెండ్స్ నమస్తే, welcome back to Geetha Ranjith KK channel. ఈరోజు గార్డెన్ ఏరియాలో నేను ఒక బ్యూటిఫుల్ పెయింట్ అయితే ఇక్కడ డిజైన్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా నేను చాక్ పీస్తో ఇలా గోడ మీద సైకిల్ పిక్చర్ని అయితే డ్రా చేశాను. సో ఇలా మనం డ్రా చేసుకొని పెయింట్ వేసుకున్నట్లయితే కనుక మనకి ఎక్కడ ఏ మిస్టేక్ లేకుండా నీట్గా చక్కగా వస్తుంది. ముందైతే సైకిల్కున్న వీల్స్ని అయితే నేను ఈ విధంగా ఆయిల్ పెయింట్తో పెయింట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి అక్రలిక్ పెయింట్ అయినా యూస్ చేసుకోవచ్చు. మనకు ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ పెయింట్ యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. సో నేను వచ్చేసి ఆయిల్ పెయింట్ అయితే ఇంకా కొంచెం మంచిగా కనిపిస్తుంది అనేసి ఆయిల్ పెయింట్ని అయితే యూజ్ చేశాను. ముందుగా ఇలా చాక్ పీస్తో గీసుకున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొత్తంగా నేను సైకిల్ని అయితే ఈ విధంగా వాల్ మీద డ్రా చేశాను. నీట్గా డ్రా చేస్తున్నప్పుడు వీడియో తీసాను కానీ అది కరెక్ట్గా రాలేదు. సో అందుకోసమే నేను మీకు ఆ వీడియో చూపించలేకపోతున్నాను. ఇప్పుడు చూడండి, అంతా కూడా కంప్లీట్గా సైకిల్ను డ్రా చేసి నేను ఇక్కడ లాస్ట్లో సైకిల్కి వీల్స్కి మధ్యలో ఇలా పుల్లలు వస్తాయి కదా, సైకిల్ పుల్లలు, అవి పర్మనెంట్ మార్కర్తో డ్రా చేస్తున్నాను. ఎందుకంటే మనకు సన్నగా వస్తుంది. సో ఈజీగా ఇలా మన వేలుతో కానీ మనం లైన్స్ కొట్టుకుంటే స్ట్రైట్గా వస్తాయన్నమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక చెక్కతో అయితే కొడుతున్నాను లైన్స్ అన్నీ కూడా. మరి ఇలా లైన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు సైకిల్ డ్రా చేయడం అయితే కంప్లీట్గా అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కనిపిస్తుంది కదా. నేనైతే ఇది గార్డెన్ ఏరియాలో వేసానమాట. నాకేంటంటే గేట్ ఓపెన్ చేయగానే ఇలా సైడ్కి వాల్ ఉంటుంది. సో ఆ వాల్ అనేది ఇలా సైకిల్తో డిజైన్ చేసి మనం చెట్లు పెట్టుకున్నట్లయితే బ్యూటిఫుల్గా కనిపిస్తుందనే ఉద్దేశంతో ప్లెయిన్గా వాల్ ఉండకుండా ఇలా సైకిల్ని అయితే డ్రా చేసి ఈ విధంగా ప్లాంట్స్ని పెట్టేసి ఇంకా కొంచెం గార్డెన్ ఏరియా అంతా అట్రాక్టివ్గా కనిపించేలాగా చేశానన్నమాట.
ఇలా మనం చిన్నగా ఆలోచనలు చేస్తూ ఉంటే మన చుట్టూ ఉన్న ఏరియాస్ని మనమే అందంగా మార్చుకొని, ఇప్పుడు ఇలా అందంగా చేసిన గార్డెన్లో ఒక 2 స్టూల్స్ వేసుకొని అక్కడ కూర్చొని టీ తాగుతుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. మరి మీరు కూడా మనకున్న చిన్న గార్డెన్ అయినా సరే దాన్ని అందంగా మార్చుకునే ప్రయత్నం అయితే చేయండి. మరో ఈజీ అండ్ సింపుల్ అలాగే మనకు మెమరబుల్గా ఉండే బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day. మా గార్డెన్ కనుక నచ్చితే ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీ GEETHA RANJITH KK.